Vadapalli Venkateswara Swamy temple విశేషాలు తెలుసుకొని చాలామంది చాలా ఇక్కడ కోరుకున్న కోరికలు తీరుతాయని చాలా విశ్వసించి అందరూ వస్తున్నారని తెలుసుకొని మేము కూడా వచ్చాము. ఇది ఫస్ట్ వీక్. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ వచ్చే దారిలో చాలా చాలా నేచర్ చాలా బాగుంది, అది బాగా నచ్చిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే కొంచెం కూర్చోవడానికి ఏమైనా ఫెసిలిటీస్ ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మేము. భక్తులు చాలా ఎక్కువ రద్దీ ఉంది, దానివలన అంటే పెద్దవాళ్ళు అలా నిలబడి ఉండలేకపోతున్నారు. కొంచెం కూర్చోడానికి ఫెసిలిటీస్ ఉంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ మాకు ఒక ఆవిడ చెప్పారు లైన్లో, ఆవిడ 70 వారాలు వచ్చారంట. అది తెలుసుకొని మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మేము కూడా రావాలనుకుంటున్నాం. మా కోరికలు నెరవేరిస్తే భగవంతుడు మేము మళ్ళీ మళ్ళీ వస్తాం.